అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఎరులంట. అద్భుతమైన అందమైన పాట కదా అమ్మ పాట. మరి అమ్మ అంటే అసలు స్త్రీకి మాతృత్వమే ఒక వరం కదా. మన సృష్టి ధర్మం ఒకటి, ధర్మంగా వివాహం చేసుకోవాలి, ధర్మంగా సంతానం కనాలి కదా. ఒక అమ్మాయి అమ్మ ఏ క్షణము ఎంత బాగుంటుందంటే అందరం అమ్మలేమే కదా. అది గుర్తొస్తే ఇప్పటికీ ఆ పాత జ్ఞాపకాలు గుర్తొస్తుంటాయి అన్నమాట. అది అంటే అమ్మతనం అనేది అంత బాగుంటుంది. ఇదేంటి తొమ్మిది నెలలు మొయ్యాల, అమ్మాయికి అంతకుముందున్న సుకుమారం ఏదైతే ఉందో అది కూడా పోతుంది. ఒక ప్రాణి నేను మోస్తున్నాను. ఎంత అద్భుతమైన అద్భుతమైన సృష్టి చూడండి. ఒక ప్రాణము ఇంకో ప్రాణాన్ని మోస్తుంది గర్భంలో కదా. అంటే ఆ బ్రహ్మకి మనం ఏం చేస్తే రుణం తీర్చుకుంటామండి? ఏం లేదు, అసలు రుణం తీర్చుకునేదే కాదు. కాబట్టి అమ్మతనం అంటే గర్భవతులు ఎవరైతే ఉంటారో, నాకు ఈరోజు అనిపించింది, ఒక అమ్మాయి నాకు చాలా దగ్గర అమ్మాయి, దత్తపుత్రుడు, ఆ అబ్బాయి మిస్సెస్ తను గర్భవతి అయింది. అవగానే ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి నాన్న, ఇట్లా ఉండాలి అని చెప్పి నేను చెప్తున్నా. చెప్పిన తర్వాత వీడియో చేయాలనిపించింది. ఆ అబ్బాయి అడగగానే వీడియో చేయాలనిపించింది నాకు. సరే అందరూ వింటారు కదా అని చెప్పేసి. సో ఎప్పుడైతే మనకు ఒక మాతృత్వం అనేది ఒక వరం అని ప్రతి అమ్మాయి భావించాలి. అప్పటిదాకా అమ్మాయిగా ఉన్న కొన్ని లక్షణాలు తను మర్చిపోవాలి. నేను అమ్మనవుతున్నాను. ఏంటంటే ఇప్పుడు జనరేషన్ ఏం చేస్తుంటే సుకుమారత్వం అనేది చాలా ఉంది వాళ్ళ దగ్గర. ఇంకా చాలా సరిగ్గా తినకపోవడము, సరిగ్గా కేర్ తీసుకోకపోవడము, దీనివల్ల ఏమవుతుందంటే పుట్టబోయే బిడ్డ తను ప్రాబ్లమ్స్తో పుడితే మనకు చాలా కష్టం కదా. మంచిగా చక్కగా పండు లాంటి అమ్మాయో అబ్బాయో పుట్టాలి. పుట్టాలంటే ఈ అమ్మాయి ఏం చేయాలి? తప్పకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కదా. మరి జాగ్రత్తలు తీసుకోవాలంటే మన డాక్టర్స్ చెప్తారు, చాలా హెవీ ఫుడ్, మంచి సారీ హెల్దీ ఫుడ్ తీసుకోవాలమ్మా, మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి, మంచి వైటమిన్ ఫుడ్ తీసుకుని చెప్తారు. ప్రతిరోజు అన్నీ తీసుకుంటామండి? తీసుకోగలమా? అన్నీ తీసుకోలేం కదా. ఈ శరీరానికి ఎంత అవసరమో అంటే తనకు లోపల ఉన్న బేబీకి ఎంత అవసరమో అంతే తీసుకోవాలి. నెల నిండుతున్న కొద్ది, ఎందుకంటే వామిటింగ్స్ కావచ్చు, ఇంకేమన్నా కావచ్చు, అయినా సరే ఆ తీసుకునే పద్ధతి కనీసం గంట గంటకి ఏదో ఒకటి తీసుకోవాలి. ఆ తీసుకునే వాటిలలో కూడా చక్కగా పళ్ళు, పాలు, పెరుగు, చాలామంది ఇంకా నాన్ వెజ్ అవి ఇవన్నీ తింటుంటారు. అది కాదు ఇంపార్టెంట్. ఏదైతే సాత్వికమైన ఆహారం తినుకుంటూ గర్భంలో బేబీ ఉన్నప్పుడు చక్కగా మంచి మంచి పాటలు వినడం, మంచి మెలోడీ సాంగ్స్, లేదా మంచి దైవభక్తికి సంబంధించిన కథలు వినడం. ముఖ్యంగా మీకు బాగా గుర్తుండే ఉంటుంది, ప్రహ్లాదుడు ఎట్లా జన్మించాడు? గర్భంలో ఉన్నప్పుడే నారదుల వారు అన్నీ చెప్పారు ఆయనకి. అందుకని పరమభక్తుడు పుట్టాడు ఒక రాక్షసుడికి కదా. మరి మనం కూడా గర్భంలో ఉన్నప్పుడు మంచి మంచి పాటలు వినడం, మంచి మంచి కథలు వినడము, ఆ తర్వాత మంచి మంచి చిన్న చిన్న పిల్లల ఫొటోస్ అన్నీ పెట్టుకోవడము. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ట్రెండ్ మారింది కానీ ఫోన్లు పట్టుకొని గంటలు గంటలు కూర్చుంటున్నారు ప్రెగ్నెన్సీ ఉన్న అమ్మాయిలు. అది కాదు, తన చుట్టూన్న వాతావరణం ఆహ్లాదంగా పెట్టుకోవడం, ప్రతిరోజు తన డైట్లో పాలు, పళ్ళు, ఆకుకూరలు ఏది ఏది కొంచెం మోతాదుకు మించి కాకుండా కొంచెం తీసుకోవడము. అందులో అందులో ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు చాలా రకాల పళ్ళు అన్ని కెమికల్ స్ప్రేసే పండిస్తున్నారు ప్రతి పండు. అందులో అందులో seventy eight eighty percent better అంటే మనం ఇండియన్ యాపిల్ అంటాం కదా, జామ, తర్వాత దానిమ్మ. డాక్టర్సే చెప్తారు ఈ విషయం, నాకు కొందరు ఫ్రెండ్స్ ఉన్నారు చెప్పారు, ఇవి తీసుకుంటే చాలా బెటర్ అన్నమాట. దానిమ్మ కానీ జామ కానీ, తర్వాత ఇంకా కొన్ని కివీ ఫ్రూట్స్ వస్తాయి. యాపిల్ కూడా ఏంటంటే అది స్ప్రే చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ పీల్ తీసుకొని తినక తప్పదు. అట్లా ఇలాంటివి తినాలి. మంచి ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి. ఫైబర్ ఫైబర్ ఫుడ్ తీసుకుంటే ఏంటంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉండదు కదా. తర్వాత చాలా హాయిగా ఉండాలి. ఎంత హాయిగా ఉండాలంటే తన మనసంతా ఒక రాగరంజితంగా, ఒక ఒక ప్రాణికి నేను జన్మ ఇస్తున్నాను అనే ఒకే ఒక్క ఫీలింగ్ తను ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునేంత వరకు ఆ ఫీలింగ్ ఉంటే తప్పకుండా ఆ అమ్మాయి అన్ని రకాల మంచి ఆహారం తీసుకోవడము, తన తల్లిదండ్రుల్ని కానీ అత్తమామల్ని కానీ విసిగించకుండా, ఎందుకంటే వాళ్ళు పాపం ప్రేమతో ఇది అదే పెడుతుంటారు, వద్దమ్మా వద్దమ్మా అంటే వాళ్ళు బాధపడతారు. ఎందుకంటే వాళ్ళు ఎన్నెన్నో మోసిన వాళ్ళు, కష్ట సుఖాలు అనుభవాలు ఎన్నో ఉంటాయి. వాళ్ళు చెప్పిన దాన్ని మనం విని చక్కగా ఆహారం విషయంలో, ఆరోగ్యం విషయంలో మంచి జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ఈ జన్మకి ఇప్పుడు తను మోస్తుంది కదా, తను క్షేత్రం, బీజం ఎవరు? భర్త. ఆ భర్త, ఆ భార్యాభర్తలు ఎంత సంతోషపడతారంటే మొట్టమొదటిగా తల్లిదండ్రులు అవుతున్నారంటే కదా. మరి వీళ్ళకే ఇంత సంతోషం ఉంటే వీళ్ళ తల్లిదండ్రులకి ఇంకెంత సంతోషం ఉంటుందండి, మనవడో మనవరాలో వస్తుందని చెప్పేసి కదా. ఇలాంటి ఆనందాలన్నీ కుటుంబంతో పంచుకోవాలి. చక్కనైన మనసుతో చేతనైతే పిల్లలతో గడపాలి. పిల్లలకు సంబంధించిన ఫోటో చూడడము, మంచి మాటలు మాట్లాడము, మంచి మాటలు వినడము, ఇవన్నీ గర్భంలో ఉన్న బేబీకి ఒక చక్కనైన రిజల్ట్ని ఇస్తాయి లోపల. ఏంటంటే ఒక ఒక ప్రాణం పోసుకున్న తర్వాత తను అన్నీ వింటుంది అక్కడ. తను ఏదైతే మనం ఏదైతే చేస్తామో దాని ప్రకారమే మనకి ఆ బర్త్ అనేది జరుగుతుంది అనమాట. సో ఇట్లాంటి అన్ని ఆహారము, ఆరోగ్యం అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మంచి మాటలు, మంచి పాటలు ఎన్నిసార్లు చెప్పినా ఇంతే. కాబట్టి ఇది కాకుండా ఫుడ్ విషయంలో కూడా పాలు, పళ్ళు, ఆకుకూరలు ఇవన్నీ కరెక్ట్గా తీసుకోండి. ఐరన్ ఫుడ్ ఏముంటుందో అది అలాంటివన్నీ తీసుకోండి, మంచిగా ఉండండి. ఇప్పుడు ఇప్పుడు అన్ని పెళ్ళిళ్ళ సీజన్, నెక్స్ట్ టైం అవుతుంది మళ్ళీ ప్రెగ్నెన్సీ సీజన్ ఉంటుంది, తర్వాత డెలివరీ సీజన్ ఉంటుంది. సో ఇవన్నీ సృష్టి క్రమంలో మనకి ఇవన్నీ వచ్చే పరిణామాలు అన్నమాట. ఇవన్నీ మనం చక్కగా ఆస్వాదించాలి. ఆస్వాదిస్తూ నీ నీ శరీరాన్ని నువ్వు కాపాడుకుంటే నువ్వు ఒక ఒక ఏమంటారు ఒక సృష్టి సృష్టి నువ్వు చేస్తున్నావు. నువ్వు మరి చేసే సృష్టి మంచిగా ఉండాలి కదా. మంచిగా ఉండాలంటే నువ్వు బాగుండాలి కదమ్మా. సో ఎవరైతే అమ్మాయిలు గర్భవతున్న అమ్మాయిలు ఎవరికైనా నేను ఇచ్చే ఒక చిన్న మెసేజ్ అనమాట, మీ మనసు బాగా ఉంచుకోండి, మీ శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. గర్భంలో ఉన్న బేబీకి కొంచెం కొంచెం మీకు ఆ బేబీకి సరిపడా తగు మోతాదులో ఫుడ్ మంచిది ఇవ్వండి. సో అట్లయితే మంచి బిడ్డకు మీ జన్మనివ్వగలుగుతారు. అందరికీ అలా ఉన్న ప్రతి ఒక్క అమ్మాయికి మంచి బాబో పాపో పుట్టాలి, మన జాతికి ఒక కానుకగా అందివ్వాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ మంచి మంచి వీడియోస్తో నేను ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు నమస్తే.